హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఇప్పుడైతే నేను చేయబోయేది గుత్తి కాకరకాయ మసాలా కర్రీ. ఇది సూపర్గా ఉంటుంది రైస్ కాంబినేషన్లో అయితే.
ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం కాకరకాయలు తీసేసుకొని వాష్ చేసేసుకున్నాక ఈ పైనుండి స్పైక్స్ మొత్తం తీసేసుకొని నెక్స్ట్ నైఫ్తో ఒక స్ప్లిట్ లాగా పెట్టేసుకోవాలి. చేసుకోవడము అయిపోయిన తర్వాత అందులో ఉన్న సీడ్స్ అన్ని తీసేసుకొని పెట్టేసుకోవాలి. అన్ని కాకరకాయలు అలాగే చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ తీసుకొని కాకరకాయలు మొత్తం రుద్దేస్తూ ఉంటే లోపల బయట సైడ్ అందులో నుంచి చేదు అనేది వెళ్ళిపోతుంది. ఇవన్నీ చేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. స్టఫింగ్ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసము ఒక టూ స్పూన్స్ పల్లీలు, వన్ స్పూన్ వచ్చేసి నువ్వులు, ఒక వన్ స్పూను జీలకర్ర. వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలైనా లేదంటే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు.
అవన్నీ మంచి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. అప్పుడే మంచిగా వేగుతాయి, పచ్చివాసన లేకుండా. అవన్నీ వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. వాటితో పాటే వేయించేసుకోవచ్చు. నేను మర్చిపోయానని వేరే వేయించుకున్నాను. ఇప్పుడు కాకరకాయలు ఇందాక నానబెట్టుకున్నవి అందులో నుంచి రసం అంతా తీసేయాలి. ఇవంతా స్క్వీజ్ చేసేసి మొత్తం తీసేసాక ఒక బౌల్ పెట్టేసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత ఇందాక తీసి పెట్టుకున్న కాకరకాయల్ని ఇందులో వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అటు ఇటు తిప్పుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు మంచి కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. కాకరకాయ చల్లగా అయిపోయేలోపు మసాలాకి ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న వేయించుకున్నవన్నీ వేసుకోవాలి. వాటితో పాటు గార్లిక్, సాల్ట్ టేస్ట్కి సరిపడినంత, అలాగే చిల్లీ పౌడరు, కొంచెము ధనియాల పౌడరు, పసుపు కొంచెము, కొంచెం బెల్లము, అలాగే చింతపండు పేస్టు పావు స్పూను, అవన్నీ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగానే చేసుకోవచ్చు, లేదంటే కచ్చపచ్చగానే చేసుకోవచ్చు. నేనైతే మామూలుగా చేశాను. అదంతా చేసుకున్నది అయిపోయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న కాకరకాయలు ఏవైతే ఉన్నాయో వాటిలో స్టఫింగ్ అంతా పెట్టేసుకోవాలి. అదంతా అయిపోయిన తర్వాత ఇందాక మిగిలిపోయిన ఆయిల్లో అందులోనే ఈ కాకరకాయల్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఒక సైడ్ కాకరకాయ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్ కూడా అలాగే టర్న్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం మిగిలిపోయిన మసాలా ఏదైనా ఉంటే ఇందులో ఆయిల్లో వేసేసుకొని మిక్స్ చేసేసుకొని కాకరకాయలకు వట్టించేసేయాలి. ఇదంతా లో ఫ్లేమ్లో కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనిచ్చేసి ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్గా చేసుకొని గుత్తి కాకరకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే రైస్ కాంబినేషన్లో అయితే సూపర్గా ఉంటుంది. ఒకవేళ ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching my videos. Bye.